నమస్కారము. భక్తి టీవీ ప్రేక్షకులందరికీ పదిహేడవ వార్షికోత్సవ శుభాకాంక్ష. మేషరాశి వార్లకు నిరుద్యోగపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ కార్యక్రమాలను ప్రారంభించుకుంటూ ఉంటారు. పెట్టుబడులతో కూడినటువంటి ప్రయోజనాలు పొందేందుకు ప్రయత్నాలుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహించండి. వృషభ రాశి వార్లకు వ్యాపార వ్యవహారిక విషయాల్లో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ముఖ్యమైనటువంటి పనులను పట్టుదలతో వ్యవహరిస్తూ పూర్తి చేస్తూ ఉండాలి. సినిమా లేదా టీవీ రంగాల్లో పనిచేసే కళాకారులకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు కనిపిస్తున్నాయి. ముందు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఊహించనటువంటి సందర్భాలు, సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వార్లకు ఈరోజు విలాసవంతమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి కూడా కనిపిస్తుంది. గొప్పలకు పోయి అనవసరంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. వాహన సంబంధమైనటువంటి ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు దూరపు బంధువులను, స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు, సందర్భాలుంటాయి. వివిధ రూపాల్లో ఆహ్వానాలు అందుకుంటూ ఉంటారు. ప్రయాణాల వలన ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగ విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. క్రమశిక్షణ మేలు చేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహించండి.
సింహరాశి వార్లకు ముఖ్యమైనటువంటి ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. వ్యాపారాల్లో, వ్యవహారిక విషయాల్లో మీకున్నటువంటి పరిధులను దాటకుండా వ్యవహరిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించుకుని స్వామివారికి పెరుగన్నమును నివేదన చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. సామాజిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేపట్టిన పనుల్లో చక్కని సిద్ధిని పొందుతూ ఉంటారు. అనుకున్నటువంటి కార్యక్రమాలు పూర్తి చేయటంలో అనుభవజ్ఞుల యొక్క సలహాలు, సూచనలు మేలు చేస్తుంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. తులారాశి వారులకు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే సందర్భంలో అప్రమత్తంగా ఉండటం మంచిది. బంధువులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కారం చేసుకుంటూ ఉండాలి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల విషయంలో క్రమశిక్షణతో వ్యవహరిస్తూ ఉండాలి. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి అంశాల్లో నిర్మాణ సంబంధమైనటువంటి ఆలోచనలు కలిసి వస్తూ ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యా ఉద్యోగ అవకాశాలను పెంచుకుంటుంటారు. వ్యాపారాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చనను నిర్వహించండి. ధనుసు రాశి వారు ఈరోజు తాము చేపట్టినటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తూ ఉంటారు. ఇతరులతో చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. వ్యాపార వ్యవహారిక పరమైనటువంటి అంశాల్లో మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది.
మకర రాశి వారు ఈరోజు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో చక్కని అనుకూలతలు పెంచుకుంటూ ఉంటారు. ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలు, అప్పుల భారాలను తగ్గించుకోవటం మంచిది. ఇక మానసికమైనటువంటి ప్రశాంతంగా ఉండటం, మంచి ఆలోచనలు చేయటం ద్వారా సమస్యలను తగ్గించుకునే అవకాశాలు ఏర్పడుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వారు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు సమకూర్చుకుంటూ ఉంటారు. ఆర్థిక స్థితిగతులను పెంచుకునేందుకు అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. స్థిరచరాస్తి క్రయ విక్రయాలలో తొందరపడకూడదు. ఇతరులతో ఉన్నటువంటి ఒప్పందాలను సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు వ్యాపారాలను మరిన్ని చోట్ల ప్రారంభించే ప్రయత్నాలు చేస్తుంటారు. ధార్మికంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. భూ సంబంధమైనటువంటి సమస్యలు పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.